అహల్య పూల కుండిని పగలగొట్టి యామిని, గౌతమ్, శ్రావ్య, పని మనిషి అందరూ పైకి వచ్చేలా చేసి మెల్లగా ఇంద్ర బాక్స్ని వేరే ద్వారా కిందికి తీసుకొచ్చి గౌతమ్ జీప్లో పెట్టేస్తుంది. పైనుండి గౌతమ్ అదంతా గమనిస్తూనే ఉంటాడు. ఇంటికి వెళ్ళాక అహల్య ఆ బాక్స్ని రూమ్లో పెట్టగానే గౌతమ్ అహల్యని నిలదీస్తూ ఉంటాడు. ఏంటండి, ఏం చేస్తున్నారు మీరు, ఆ బాక్స్ ఏంటి అని గౌతమ్ అహల్యని అడుగుతుండగా అహల్య భయపడుతూనే అది ఇందిరాగారి బాక్స్ అండి అని చెప్పడంతో అవును కదా అంటూ గౌతమ్ షాక్ అయి, ఆ రోజు శ్రావ్య పెళ్ళిలో ఇంద్ర ఫ్రెండ్ శ్రావ్యకి ఇచ్చి వెళ్ళిపోయాడు కదా, అవును కదా, అందులో ఏముందండి, ఓపెన్ చేయండి ఒకసారి అని అహల్య చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేయమంటూ ఉంటాడు గౌతమ్. దాంతో ఒక్కసారిగా బాస్ అజ్ఞాత వ్యక్తి మాట్లాడిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉండాలి, ఆ బాక్స్ ఓపెన్ చేసి చూడకూడదు, ఆ బాక్స్ ఓపెన్ చేస్తే గౌతమ్ని చంపేస్తా అన్న బాస్ మాటలు గుర్తొచ్చి అహల్య భయంతో వణుకుతూ ఉంటుంది. ఇప్పుడు గౌతమ్కి ఏం చెప్పి అహల్య తప్పించుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.